భారత్ తన సత్తా చాటింది. శ్రీలంకతో జరిగిన సెమీస్లో టీమిండియా ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో భారత్ ఫైనల్కు చేరింది. మరిన్ని క్రీడా వార్తలు ఇప్పుడు చూద్దాం. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ ఫైనల్స్లో డ్రాల పరంపర కొనసాగుతోంది. ఈ పోరులో వరుసగా ఆరోది, మొత్తంగా ఏడవ గేమ్ డ్రాగా ముగిసింది. నిన్న తొమ్మిదవ రౌండ్లో భారత యువ సంచలనం Dommaraju Gukesh defending champion Ding Liren point పంచుకున్నారు. ప్రస్తుతం గుకేష్ లిరెన్ చెరో నాలుగు పాయింట్ ఐదు పాయింట్లతో సమానంగా ఉన్నారు. జూనియర్ హాకీ ఆసియా కప్ను భారత్ ఐదోసారి సొంతం చేసుకుంది. చిరకాల ప్రత్యర్థి అయిన పాకిస్తాన్ను ఐదు మూడుతో మట్టి కరిపించింది. రెండు వేల నాలుగు, రెండు వేల ఎనిమిది, రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై మూడులో టైటిల్ నెగ్గిన భారత జట్టు ఒక్క మ్యాచ్ కూడా ఓడకుండా టైటిల్ను కైవసం చేసుకుంది. నాలుగు గోల్స్తో విజృంభించిన అజరీతో పెనాల్టీ చోర్నర్ను కూడా గోల్గా మలిచి భారత్కు టైటిల్ అందించాడు. టాప్ షట్లర్ పివి సింధు ఏడాది టైటిల్ లోటును తీర్చుకుంది. ఆదివారం ముగిసిన Syed Modi International World Tour Super three hundred badminton టోర్నీలో సింధు ఛాంపియన్గా నిలిచింది. తద్వారా రెండు సంవత్సరాల నాలుగు నెలల టైటిల్ నిరీక్షణకు తెరదించింది. చైనా క్రీడాకారిణి ఉలువుయుతో జరిగిన ఫైనల్స్తో ప్రపంచ పద్దెనిమిదవ ర్యాంకర్ సింధు ఇరవై ఒకటి పద్నాలుగు, ఇరవై ఒకటి పదహారు తేడాతో గెలుపొందింది. పురుషుల సింగిల్స్ విభాగంలో భారత్ నెంబర్ వన్ లక్ష్య సేన్కే టైటిల్ లభించింది. లక్ష్య సేన్కు కూడా ఏడాది ఇదే తొలి టైటిల్ కావటం విశేషం. ఇక మహిళల డబుల్స్ విభాగంలో పుల్లెల గాయత్రి, ట్రెస్సా జాలీ జోడీ టైటిల్ను సొంతం చేసుకుంది. గాయత్రి ట్రెస్సా కెరీర్లో ఇదే తొలి సూపర్ త్రీ హండ్రెడ్ టైటిల్ కావటం విశేషం. కరేబియన్ దీవుల్లో బంగ్లాదేశ్ పదిహేనేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఓ టెస్ట్ మ్యాచ్లో విజయం సాధించింది. రెండో టెస్టులో బంగ్లా నూట ఒక్క పరుగుల తేడాతో వెస్టిండీస్ను ఓడించి రెండు మ్యాచ్ల సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసింది. విండీస్ గడ్డపై రెండు వేల తొమ్మిదిలో రెండు టెస్టుల్లో నెగ్గిన బంగ్లాకు మళ్లీ ఆ దేశంలో ఇదే తొలి గెలుపు. అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ నూతన చైర్మన్గా జైషా పదవి బాధ్యతలు చేపట్టారు. అతి పిన్న వయసులో ఐసీసీ చైర్మన్ అయిన తొలి వ్యక్తిగా ఘనత వహించారు. రెండేళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగుతారు. ఐసీసీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన ఐదవ భారతీయుడిగా జైషా గుర్తింపు పొందారు. గతంలో దివంగత జగ్మోహన్ దాల్మియాతో పాటు శరద్ పవార్, శశాంక్ మనోహర్, ఎన్ శ్రీనివాసన్లు ఐసీసీలో అత్యున్నత పదవి బాధ్యతలు చేపట్టారు.
భారత para Olympic champion Nitish Kumar para badminton player of the year అవార్డుకు nominate అయ్యాడు. పురుషుల విభాగంలో అతనితో పాటు మరో ముగ్గురు ఆటగాళ్లను ప్రపంచ బ్యాడ్మింటన్ సమాఖ్య నామినేట్ చేస్తుంది. ఈ ఏడాది ప్యారిస్లో జరిగిన పారా విశ్వ క్రీడల్లో నితీష్ ఎస్ఎల్ త్రీ కేటగిరీలో బంగారు పతకం పొందాడు. ఈ అవార్డుకు మలేషియా, జపాన్, చైనా దేశాల నుండి నామినేట్ అయిన క్రీడాకారుల నుండి నితీష్కు పోటీ ఎదురుకానుంది. విజేతను ఈ నెల తొమ్మిదిన హాంగ్జౌ నగరంలో జరిగే బీడబ్ల్యూఎఫ్ వరల్డ్ టూర్ ఫైనల్స్ టోర్నీలో ప్రకటిస్తారు.